అభివృద్ధిలో దూసుకుపోయే కార్యక్రమాలను వేగం చేస్తూ ఉంది. అనేక పారిశ్రామికవేత్తలు క్యూ కట్టి ఆంధ్రప్రదేశ్ వైపు వస్తూ ఉన్నారు. వారికి వేగంగా క్లియరెన్స్లు ఇచ్చి సత్వరమే నిర్మాణం చేసి లక్షలాది మందికి ఉపాధి కల్పించే కార్యక్రమం అమలవుతోంది. ప్రతిష్టాత్మకమైన సంస్థలు కూడా ఆంధ్రప్రదేశ్కి వస్తూ ఉన్నాయి. ఇవాళ విశాఖపట్నంలో భారతదేశంలో అత్యధిక డేటా సెంటర్లు, మూడు డేటా సెంటర్లు వచ్చి ఎన్నో గిగా మెగావాట్ల సౌలభ్యంతో కార్యక్రమాలు చేపడతా ఉన్నాయి. ఒకవైపు అమరావతిలో ఏఐ సెంటర్లు కూడా ప్రారంభమవుతూ ఉన్నాయి. ఇప్పటికే పది లక్షల కోట్ల పైచీలకు పెట్టుబడులు సాధించడం జరిగింది. అన్ని గ్రౌండ్ అయ్యే పరిస్థితికి వస్తూ ఉన్నాయి. భూములు కేటాయింపు అవుతున్నాయి, క్లియరెన్స్లు ఇస్తూ ఉన్నారు. వారికి రహదారులు వేసే కార్యక్రమం, నీరు ఇచ్చే కార్యక్రమం కూడా భారతదేశంలో ఎక్కడా లేనన్ని రాయితీలు ఇచ్చి ముందుకు తీసుకెళ్తూ ఉన్నాం. ఎందుకంటే వ్యవసాయక రాష్ట్రమైన ఆంధ్రప్రదేశ్లో పరిశ్రమలు లేని కొరత ఉంది. వలసలు పోయే పరిస్థితిని నివారించడం కోసం ఈ కార్యక్రమాలు చేపట్టడం జరుగుతుంది. ఒకవైపు అభివృద్ధి సంక్షేమంతో పాటు పారిశ్రామికీకరణ ద్వారా రాష్ట్రాన్ని టెక్నాలజీలో ముందుకు తీసుకెళ్లే కార్యక్రమం, మన బిడ్డలకి లక్షలాది మంది బిడ్డలకు ఉపాధి కల్పించే దానికోసం టెక్నికల్ ట్రైనింగ్ కూడా ఇచ్చి స్కిల్ డెవలప్మెంట్ చేసి వారికి ఇక్కడే ఉపాధి లభించేలాగా చేసే కార్యక్రమం భారీగా నడుస్తూ ఉంది. అందువలన ఇవాళ ఈ ప్రభుత్వం చేసే కార్యక్రమాలు ప్ర ప్రపంచవ్యాప్తంగా హర్షించే పరిస్థితి వస్తుంది. ప్రపంచ ప్రసిద్ధ సంస్థలు ఇవాళ మన రాష్ట్రానికి వస్తూ ఉన్నాయి. గూగుల్ లాంటి మనకి ఈ రోజున ముందుకు వస్తూ ఉన్నాయి. ఇవాళ ఒకటే, రాష్ట్ర ప్రభుత్వం ఏమి చెప్పిందో అది చేస్తూ ఉంది. రాష్ట్ర కొంచెం జరుగు అవతల జరగ రాష్ట్ర ప్రభుత్వం ఏం చెప్పిందో దానికి మించి చేస్తూ ఉంది. ఒకవైపు సూపర్ సిక్స్ సక్సెస్ఫుల్గా అమలు చేసాం, ముందుకెళ్తా ఉన్నాం. సాటిస్ఫాక్షన్ లెవెల్ బాగా పెరుగుతూ ఉంది. రాబోయే రోజుల్లో మరెన్నో కార్యక్రమాలు చెప్పినవి కంటే చేయనివి చెయ్యనివన్నీ ఆటో కార్మికులకి పదిహేను వేల రూపాయలు ఇచ్చే కార్యక్రమం అమలు చేసాం ఒకే రోజు. అలాగే స్త్రీశక్తి ఇవాళ బస్సుల నిండా మహిళలు అనేక ప్రాంతాలకు వెళ్తున్నారు. ఆక్యుపెన్సీ రేట్ పెరిగింది. ఆర్టీసీ కూడా లాభాలు బయట పట్టే పరిస్థితి వస్తూ ఉంది. ఏదైనా ప్రభుత్వం నిర్ణయం చేస్తే రెండు డబల్ పర్పస్ లాగా ముందుకెళ్తా ఉంది. ఆర్టీసీని లాభాల పందా పట్టించడం, మహిళలకు ఉచితంగా ప్రయాణం చేసి వారికి ఆర్థికంగా శక్తివంతులు చేసే కార్యక్రమం అమలవుతుంది. గ్యాస్ బండ్లు ఇచ్చే కార్యక్రమం అమలవుతూ ఉంది. ఇవాళ తల్లికి వందనం ముగ్గురు నలుగురు ఐదుగురు అయినా కూడా పదిహేను వేల రూపాయల చొప్పున వాడికి ఇవ్వడం జరిగింది. ఫీజు రియంబర్స్మెంట్ నాలుగు వందల కోట్ల రూపాయలు నిన్నే రిలీజ్. ఎమ్మెల్యేలు కూడా జోక్యం చేస్తున్నారు దాంట్లో. అది ఎవరినో ఒక మంత్రినో ఒక పార్టీనో ఒక వర్గాన్నో చేసేది కాదు. అది ఇష్యూ ఇష్యూ బేస్డ్.
ఇష్యూ బేస్డ్ ల్యాండ్ గ్రాబర్స్ ఉంటారు. ఆ ల్యాండ్ గ్రాబర్స్ కొంచెం భూములు కబ్జా చేస్తారు, దాని మీద డిబేట్ వస్తుంది, ఇంటర్ఫీర్ అవుతాం, ఇంటర్ఫీర్ అయి చెబుతాం, ఇది దీని మీద ఎలా యాక్షన్ తీసుకోవాలో చెబుతాం. కొన్ని ట్యాక్సేషన్ సంబంధించిన సమస్యలు వస్తాయి, ఇంటర్ఫీర్ అవుతాం. చాలా ఇష్యూల్లో నేను ఇంటర్ఫీర్ అవుతాను. సీనియర్ మెంబర్గా చేస్తే నాకు మైక్ ఇస్తారు, స్పీకర్ గారు కానీ డిప్యూటీ స్పీకర్ గారు కానీ మైక్ ఇస్తారు. సీనియర్గా చెప్తాం సమస్యల మీద. హెల్త్ హెల్త్ ఇది హెల్త్ సమస్య మీద హెల్త్ మినిస్టర్ గారిని అడుగుతాం. ఒక్కోసారి నిలేస్తాం, మా ప్రతి వాడు అడుగుతారు, మా మా నియోజకవర్గంలో పలానా హాస్పిటల్ బాగలేదండి, డాక్టర్లు లేరండి అని అంటారు. అది తప్పేం కాదు కదా అడగటంలో. అది తెలివి తక్కువతనంగా చేసే వాళ్ళకి మీకు కూడా చెప్తున్నాను, ఈ సోషల్ మీడియా వేదిక దుర్మార్గంగా వ్యవహరించే శక్తులు కూడా ఉన్నాయి. తిమ్మిని బమ్మిని చేసి తప్పుడు ప్రచారం చేసేవాళ్ళు, కులాల మీద కుంపట్లు రాజేసేవాళ్ళు, మతాల పేరుతో రెచ్చగొట్టే వాళ్ళు ఉంటారు. వీళ్ళందరి మీద ఒక కన్నేసి ఆలోచించని ప్రజలకు విజ్ఞప్తి చేస్తున్నాం.
ముందు వెనక కట్టే
అధికారులు పోస్టింగ్లు అవుతున్నాయి, దాన్ని ఎక్సైజ్ చేస్తున్నారమ్మ. దాన్ని ఎలా చేయాలి, త్వరలో వస్తానన్నారు. ఇవన్నీ ఎడ్యుకేషన్ ఇన్స్టిట్యూట్లను పరిశీలన చేయడం కోసం రాజమండ్రి వస్తానన్నారు లోకేష్ గారు. ఎందుకంటే కొన్ని సమస్యలు ఉన్నాయి, మా polytechnic college, women's I T I, DIET, junior college అన్ని సమస్యలు ఉన్నాయి. దాని మీద రావాలన్నాను. యూనివర్సిటీ ప్రాంగణం కూడా క్లియర్ చేయబోతున్నాం. అక్కడ కొన్ని ఆక్రమణలు ఉన్నాయి, అన్ని తీసేసి ఆ లెవెలింగ్ అంతా చేసి శుభ్రం చేసి ఒక కండిషన్ తెస్తాం త్వరలో నియమం. ఎందుకంటే ఇది నైన్త్ షెడ్యూల్లో ప్రాపర్టీస్ సంబంధించిన డిస్ప్యూట్స్ ఇంకా క్లియర్ కాల, అయినా కూడా మనం ముందుకు వెళ్ళిపోతున్నాం. నైన్త్ టెన్త్ షెడ్యూల్లో ఉభయ రాష్ట్రాల మధ్య సమస్యలు కొన్ని అయినాయి, కొన్ని కాలే, అయినా కూడా బడ్జెట్ కేటాయింపు చేసి నియామకాలు చేస్తామని చెప్పడం జరుగుతూ ఉంది.
సార్, ఆరోగ్యశ్రీకి కావాల్సిన నిధులు వాదన బయలుదేరింది, ఎందుకు ఇవ్వలేకపోతున్నారు ఆరోగ్యశ్రీ?
అసలు సంబంధం లేదండి ఆరోగ్యశ్రీకి సీఎం రిలీఫ్ ఫండ్కి సంబంధం లేదు. సీఎం రిలీఫ్ ఫండ్కి వచ్చే ఫండ్స్ వేరే వస్తాయి, ఎక్సైజ్లో నుంచి వస్తుంది. సీఎం రిలీఫ్ ఫండ్కి ఆరోగ్యశ్రీకి డైరెక్ట్గా బడ్జెట్లో నుంచి వెళ్తుంది.
ఇప్పుడు హాస్పిటల్ అన్ని బంద్.
వస్తుందమ్మా. ఐదేళ్ళు ఈ రూపాయి అయిపోతే ఏం చేయలే. ఇవాళ రాత్రి మొన్న ఇస్తాను, రిలీజ్ చేస్తానే ఉన్నాం కదా, రిలీజ్ చేస్తాం కదా, బ్లాక్మెయిల్ చేసి ఎవరో చేయలేరు. అయ్యా మేము ఒకటే చెబుతున్నాం, ఇప్పుడు C M relief fund is entirely different story. వాళ్ళకి రిలీజ్ అవుతున్నాయి, ఆరోగ్యశ్రీలు రిలీజ్ అవుతున్నాయి. మరి గతంలో ఐదేళ్ళు రానప్పుడు మీరు ఏం చేశారు, ఎందుకు రాలే? మీ ఆ పాత బాకీలు తీర్చడానికి మాకు సరిపోతుంది ఆరోగ్యశ్రీ బిల్లులు కానీ అన్నీ కలిపి. ఎమ్మెల్యేగా మందులు ఇస్తారు మాకు, ఐదేళ్ళు మందులే ఇలా ప్రతి నెల మందులు ఇస్తారు. ఐదేళ్ళు మాకు మందులే రాదు, ఒకసారి వచ్చినాయి ఐదేళ్లలో.
సార్, ఇప్పుడు సీఎం రిలీఫ్ ఫండ్ ఒక రికార్డ్ బ్రేక్ ఏమో కదా సార్.
ఆపగలుగుతున్నాడో అర్థం చేసుకోండి. అందువల్ల ఆయన ఆయన డబ్బు ఖర్చు పెడుతున్నాడు. తాడేపల్లి ప్యాలెస్లోనో బెంగళూరులోనో నిలబెట్టిన సొమ్మంతా వెదజల్లుతూ ఉన్నాడు కేసుల కోసం. ఇవాళ వస్తుంది, తప్పదు, దోషులు ఏ రోజుకైనా శిక్ష పడదు. కోర్టులో న్యాయం ఆలస్యం కావచ్చు కానీ న్యాయం జరుగుతుంది.
సార్, బీజేపీ ప్రభుత్వం మీకు సహకరించట్లేదా సార్? ఏంటి అసలు?
కోర్టు కోర్టులో మనం జోక్యం చేసుకోలేము. Court court already supreme court ఆదేశం వన్ ఇయర్ లోపల కంప్లీట్ చేయమంది. కేవలం ఏడు కోట్లు ఎనిమిది కోట్లకే పది పదిహేడు పన్నెండేళ్ళు జైలు శిక్ష అనిపించిన వాళ్ళు ఉన్నారు హర్యానాలో కానీ బీహార్లో కానీ. మరి ఇక్కడ కొంచెం లేట్ అవుతుంది, దాని మీద ఆపోహలు ఉన్నాయి, అపార్థాలు ఉన్నాయి. కానీ న్యాయం ప్రకారం మేము వెళ్తున్నాం, వెలుగులోకి వస్తూ ఉన్నాయి. పవన్ కళ్యాణ్ గారు వెళ్తున్న చోట ఆయన సమస్యలు అనేక మంది వస్తాయి, ముఖ్యమంత్రి గారు దృష్టికి వస్తాయి. అవన్నీ తీసుకుని ఇద్దరు చర్చించి దాని పరిష్కార వేదికగా వెళ్తూ ఉన్నారు. ఇవాళ ఉప్పాడలో సమస్య కావచ్చు, సముద్రపు కోతకు సంబంధించి కావచ్చు, ఎంఎన్ఆర్జీఎస్ వర్క్స్ కావచ్చు, జల మిషన్కి సంబంధించిన కేంద్రంతో ముడిపడిన సమస్యల మీద ఇద్దరు వర్కౌట్ చేస్తున్నారు. ఎట్టా విడగొట్టాలి? జగన్మోహన్ రెడ్డి పాత్ర ఏంటి? డిస్ట్రక్టివ్, కన్స్ట్రక్టివ్ కాదు, డిస్ట్రక్టివ్. నిర్మాణాత్మకం లేదు, ప్రతిపక్ష బాధ్యత లేదు. అసెంబ్లీకి రారు, జీతాలు తీసుకుంటారు. ఎందుకు రారు అసెంబ్లీకి? అసెంబ్లీకి వచ్చి మాట్లాడవచ్చు కదా. ఆ రోజున మేము మాట్లాడుతుంటే మమ్మల్ని మాట్లాడనీలే, ప్రతిపక్షంగా మేము వెలుగెత్తి చాటుతుంటే మమ్మల్ని మాట్లాడనీలే, బయటకు గెంటారు. మీరు రారు, మీకు మైకులు ఇస్తాం మాట్లాడినంటే రారు. దాన్ని ఇవాళ జనసేన, తెలుగుదేశం, బీజేపీ కలిసికట్టుగా ముందుకెళ్తా ఉన్నాయి. మోడీ గారి సహకారం తీసుకుంటూ రాష్ట్రంలో ఆర్థిక ప్రగతి సాధించుకుంటూ ముందుకెళ్తున్నాం. అనేక సమస్యల పరిష్కారం దొరుకుతూ ఉంది. విశాఖ స్టీల్ని కాపాడుకోగలిగాం, రైల్వే జోన్ సాధించుకోగలిగాం, పోలవరాన్ని ఇరవై ఏడు కల్లా పూర్తి చేసే లక్ష్యంలో ముందుకు సాగుతూ ఉన్నాం. అమరావతి వేగంగా పనులు అవుతూ ఉన్నాయి. రాయలసీమ ప్రాజెక్టులన్నీ పట్టాలు ఎక్కించి ముందుకెళ్తా ఉన్నాయి పరిశ్రమలన్నీ. ఏమి చేతగాని దద్దములు రెండు పార్టీల మధ్య చిచ్చు పెట్టడం కోసం, నాయకుల మధ్య వైరు చేయడం కోసం కొంతమంది ఆవారా వాళ్ళు ఉంటారు, కొన్ని పార్టీల్లో ఉంటారు, అన్ని పార్టీల్లో ఉంటారు. ఆవారా వాళ్ళు చేతకాని దద్దములు వక్ర భాషలు చెప్పి తప్పుదారి పట్టించే వాళ్ళకి హెచ్చరిక చేస్తున్నా. మీ ఆటల పప్పులు ఉడకవు నా దగ్గర అని కూడా వాళ్ళకి హెచ్చరిక చేస్తా ఉన్నా.
సార్, అసెంబ్లీ.